あっそうなの పన్నెండవ తారీఖు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు పార్లమెంట్లో మేడ్కొండూరులో ఆయన ప్రవేశించడం జరుగుతుంది అక్కడి నుంచి సాయంత్రం బహిరంగ సభ ఏంటూరు రోడ్లో ఉంటుంది సో ఏడు నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున పార్టీ కేరళ కానీ నాయకులు కానీ ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి మాట్లాడుకుంటున్నారో కూడా అందరూ ఆసక్తిగా ఎందుకు చూస్తూ ఉన్నారు తప్పకుండా గత ఏదైతే ఇప్పటివరకు జరిగిన సభలన్నిటికన్నా ఇంకా మెన్నగా గుంటూరు సభ కూడా జరగోతోందని చెప్పి స్పష్టంగా మాకైతే అర్థమవుతూ ఉంది అది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రపంచం మళ్ళీ రెండు వేల ఏ విధంగా చూసామో ఆ విధంగా మళ్ళీ రాబోతున్నారు అయితే అతను రాజకీయాలకు ఎప్పుడు వచ్చాడు ఏం మాట్లాడతాం ఇప్పుడు కాకలు తీరిన రాజకీయ నాయకులు ఎన్నో సంవత్సరాల తరబడి ఇక్కడ ఉండి కూడా ఎవరు కూడా మాట్లాడలేకపోయారు అంటే ఇవాళ అతను రాజకీయం తెలియదు వాళ్ళు ఏది మాట్లాడాలి ఏది ఒక అనుభవించినటువంటి మాట్లాడాల్సిన మాట సో ఇతను ఏదో అమెరికా నుంచి వచ్చాయడం నాకు డబ్బులు ఉన్నాయి కాబట్టి ఏదైనా మాట్లాడాలంటే అది చిన్నపాటు కాదు ప్రజలు దీన్ని పూర్తిగా గమనిస్తారు అని ఒక మానసిక ఇది ప్రజలు బాగా గమనిస్తారు ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్